గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hello guys, welcome to our channel. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సుప్రీం కోర్ట్ అడ్వకేట్ సాయి కృష్ణ ఆజాద్ గారు. మరి ప్రజెంట్ మనం యూట్యూబ్లో కానివ్వండి, రీల్స్లో కానివ్వండి, ఎక్కడ చూసినా ఒక ట్రెండింగ్ టాపిక్ గురించి ఎవరైనా మాట్లాడుతున్నారు అంటే అది ఆజాద్ గారే అని చెప్పుకోవచ్చు. మరి ఆయనతో మాట్లాడి మనకున్న డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకుందాం. నమస్తే ఆజాద్.
నమస్తే అండి.
ఆజాద్ గారు, అసలు ఏ ఏ సందర్భాల్లో భార్యకి భరణం అనేది భర్త చెల్లించాల్సిన అవసరం లేదు?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఎందుకంటే ఈ రోజుల్లో రోజు రోజుకి డైవర్స్ కేసులు పెరిగిపోతా ఉన్నాయి, మేము చూస్తూ ఉన్నాం.
అవును,
అలాగే ఫ్యామిలీ కేసులు కూడా రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి.
పెరుగుతూ ఉన్నాయి.
దానికి చాలా రీజన్స్ ఉన్నాయండి, అది ఓకే. అయితే ఏ సందర్భంలో మీరు భార్యకి భరణం చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది చట్టపరంగా ఉంది, నా వ్యక్తిగత అభిప్రాయం కాదు, దయచేసి ఎవరు తిట్టుకోవద్దు, ఇది వ్యక్తిగతంగా తీసుకోవద్దు.
ఓకే,
చట్టంలో ఏముందో అది చెప్తాను. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో జడ్జిమెంట్స్ కానీ, లేకపోతే గతంలో ఉన్న కొన్ని జడ్జిమెంట్స్ ప్రకారం కానీ, భార్య గనక వ్యభిచారం చేస్తే, ఒక ఒక భార్య ఆమె ఎవరైతే ఉన్నారో ఆమె వేరే పరపురుషుడితో వ్యభిచారం చేసినప్పుడు ఆ గ్రౌండ్ మీద మీ సరి మీ దగ్గర సరైన ఎవిడెన్స్ ఉండి, ఓకేనండి, ఆ ఎవిడెన్స్ ప్రకారంగా మీరు కోర్టులో కేసు వేసినప్పుడు ఆమె వ్యభిచారము చేసింది అని నేరం రుజువైనప్పుడు, ఆ రుజువైన సందర్భంలో దాని మీద మీకు డైవర్స్ వచ్చినప్పుడు, సో ఆ సందర్భంలో ఆమెకి భరణము చెల్లించాల్సిన అవసరం లేదు.
ఓకే,
ఒకటి ఫస్ట్ పాయింట్ అది. రెండోది, ఒక మహిళ ఉద్యోగం చేస్తూ ఉంది, తనకు తాను సంపాదించుకుంటా ఉంది, వెల్ సెటిల్ అయింది. ఆ సందర్భంలో మీరు ఆ మహిళకి భరణం చెల్లించాల్సిన అవసరం లేదు. ఇంకోటి అతి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఇక్కడ క్లియర్గా ఉంది వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పిసిలోనే ఏముందంటే, తనను తాను పోషించుకోలేని స్థితిలో ఉన్న భార్యకి మాత్రమే మెయింటెనెన్స్ చెల్లించాలి.
ఓకే,
అంటే తనను తాను పోషించుకునే స్థితిలో ఉండాలి ఆమె, అంతే తప్ప ఆమె జాబ్ చేసుకుంటుంది, ఇన్కమ్ ట్యాక్స్ కడుతుంది, లేదా మంచి బిజినెస్లో ఉన్నారు, మంచి ఆదాయం సంపాదించుకున్నారు అనుకోండి, ఆ సందర్భంలో మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరం లేదు.
అంటే ఇన్ కేస్ కిడ్స్ ఉంటే?
ఎస్, కిడ్స్ ఉంటే కిడ్స్ అనేది ఇక్కడ మన ఆలోచన. చిన్నపిల్లల విషయంలో ఏంటంటే, పురుషుడికి మగపిల్ల వాడికి ఏంటంటే నైన్టీన్ ఇయర్స్ వచ్చేంత వరకు మెయింటెనెన్స్ ఇవ్వాలి.
ఓకే,
ఓకేనండి. అలాగే స్త్రీ ఉందనుకోండి, ఆడపిల్ల ఉందనుకోండి, ఆమెకి పెళ్ళి అయ్యేంత వరకు మెయింటెనెన్స్ చెల్లించాలి, అది క్లియర్ ఉంది. సో కానీ ఇక్కడ భార్య విషయంలో మనం మాట్లాడుకున్నప్పుడు, అలాగే ఆమె ఉదాహరణకి ఒక వ్యక్తి తన భార్యకి అంటే డైవర్స్ అయిన తర్వాత మెయింటెనెన్స్ ఇస్తూ వస్తున్నాడు అనుకుందాం, తిరిగి ఆమె మళ్ళీ వివాహం చేసుకుంది అనుకోండి, మనం మెయింటెనెన్స్ చెల్లించాల్సిన అవసరం ఆపేయచ్చు.
ఇంకా ఆపేయచ్చు, అక్కడ
పునర్వివాహం చేసుకుంటే మెయింటెనెన్స్ అక్కర్లేదు. తర్వాత కొన్ని సందర్భాల్లో పర్మనెంట్ అలిమోనీ ఉంటుంది. అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇక నేను భవిష్యత్తులో క్లెయిమ్ చేయను అంటే అది మేము రాస్తాం అన్నమాట, ఒక ఎక్స్పర్ట్ అడ్వకేట్గా మేము రాస్తాం. సో మేము ఏం దాన్ని ఏం రాస్తామంటే, కొన్ని సందర్భాల్లో పర్మనెంట్ అలిమోనీ అంటే ఉదాహరణకి ప్రతి నెల ఇంత కట్టకుండా ఒకేసారి లంసమ్గా ఇచ్చేస్తారు కొంతమంది. లంసమ్కి ఎంత ఇన్ని లక్షలు లేకపోతే ఎంత అయితే ఎంత వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళు ఇచ్చేస్తారు. అప్పుడు మేము ఎంఓయూలో రాసుకుంటాం, ఎంఓయు మ్యూచువల్ అండర్స్టాండింగ్లో రాసుకుంటాం.
దాంట్లో ఏం రాస్తాము అంటే భవిష్యత్తులో నేను కానీ అంటే నాకు సంబంధించి నేను మెయింటెనెన్స్ అనేది ఎలాంటిది అడగను, పర్మనెంట్గా నేను ఇంత అమౌంట్ తీసుకున్నానని చెప్పి రాసిన సందర్భంలో తర్వాత మళ్ళీ ఏమో మెయింటెనెన్స్ క్లెయిమ్ చేయడానికి లేదు, అది క్లియర్ ఉంటుంది అనమాట. సో ఆ సందర్భంలో కూడా మెయింటెనెన్స్ రాదు. అలాగే ఉదాహరణకి ఇక్కడ చాలామందికి డౌట్ వస్తుంది, ఇప్పుడు భార్యకి మనం మెయింటెనెన్స్ చెల్లిస్తున్నాం, సో ఆమె మెయింటెనెన్స్ తీసుకుంటా ఉంది, సడన్గా గవర్నమెంట్ జాబ్ వచ్చింది, మేము చేసాము కేసు, ఆమెకి ఏంటంటే సడన్గా ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చింది, అమ్మటి దాకా ఆమె ఖాళీగా ఉంది, ఏదో ఎగ్జామ్ రాసింది, సడన్గా ఆమెకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది, ఆమె గవర్నమెంట్ సర్వెంట్గా అయిపోయింది.
సో ఆ టైమ్స్లో
ఆ టైంలో రాదు మెయింటెనెన్స్ రాదు. లేదు ఆమెకు సడన్గా ఏదైనా మంచి జాబ్ వచ్చింది, లేదు ఇంకేదన్నా ప్రైవేట్ కంపెనీలో జాబ్ వచ్చింది, ఆ ఎవిడెన్స్ కనుక మనం ప్రొడ్యూస్ చేస్తే కోర్టు వారు దానికి ఎవిడెన్స్ దాని ప్రకారంగా మనం మెయింటెనెన్స్ చెల్లించాల్సిన అవసరం లేదు. అలాగే ఇంకేదైనా వ్యాపారాత్మకంగా ఉంది ఆమె, ఇప్పుడు ఉదాహరణకి మనం ఒక చేసాం ఒక కేసులో ఏమైందంటే ఆమె పచ్చల వ్యాపారం స్టార్ట్ చేసింది, ఆమె చాలా మిలినీర్ అయిపోయింది ఆమె, ఆ సందర్భంలో మెయింటెనెన్స్ రాదు. అంటే ఏంటంటే ఇక్కడ ఆర్థిక సంబంధమైన వ్యవహారంలో ఆ ఎవరైతే అదర్ సైడ్ మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె కనుక బలంగా ఉన్నా, లేదు భవిష్యత్తులో ఇంకో పెళ్లి చేసుకున్నా, లేదు భవిష్యత్తులో ఇంకేదైనా మిలినీర్ అయినా, లేదు భవిష్యత్తులో ఏదైనా గవర్నమెంట్ జాబ్ వచ్చినా, ఆ సందర్భంలో ఇలాంటి సందర్భంలో మనం ఏ ఆ కోర్టు వారి దృష్టికి తీసుకెళ్ళి మనం మెయింటెనెన్స్ చెల్లించాల్సిన అవసరం లేకుండా చూసుకోవచ్చు. అదొకటి. తర్వాత ఇక మళ్ళీ చాలామంది అడుగుతుంటారు ఏంటంటే సార్ మరి మెయింటెనెన్స్ సందర్భంలో ఈ అంటే పిల్లల విషయం మీరు అడిగారు, పిల్లలకి మాత్రం కంపల్సరీ ఇవ్వాల్సి వస్తుంది. లేదు పిల్లలకు కూడా మీరు పర్మనెంట్గా సెటిల్ చేసేసారనుకోండి, ఇప్పుడు పిల్లలకి పెద్ద అమ్మాయికి ఎంత అదే ఉన్న పిల్లలు పిల్లలు పిల్లగాడు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పిల్లలకి ఎంత ఎఫ్డి చేసేసారు,
ఓకే ఓకే సార్ అలా సెటిల్ చేయొచ్చు.
అలా సెటిల్ కూడా చేసే చేయొచ్చు. అది కూడా కోర్టు వారి పర్మిషన్తో తీసుకుని చేసినా కూడా మళ్ళీ తిరిగి మళ్ళీ వాళ్ళ మెయింటెనెన్స్ మనం చెల్లించాల్సిన అవసరం లేదు. సో ఈ సందర్భంలో మెయింటెనెన్స్ అనేది మీకు క్లియర్గా ఉంటుంది. ఇంకో విషయం చెప్పమంటారా మీకు, భర్త కూడా భార్య పైన మెయింటెనెన్స్ వేసుకోవచ్చు.
ఓకే,
అది జడ్జిమెంట్స్ ఉన్నాయి, దానిపైన కూడా జడ్జిమెంట్ మేము వేసాం, కొన్ని కేసుల్లో వేసాం.
వస్తుందా అలా?
Hindu marriage act section twenty four కింద భార్య కానీ భర్త కానీ ఎవరైనా వేసుకోవచ్చు మెయింటెనెన్స్. వచ్చినాయి వచ్చినాయి ఎక్కువ అని కాదు వస్తాయి, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది.
ఎక్కువ సందర్భాల్లో వస్తూ ఉంటాయి.
ఎందుకంటే ఒక సందర్భంలో ఏంటంటే భర్త చాలా ఆర్థికంగా దిగజారిపోయాడు, ఆయన అనారోగ్యం కూడా వచ్చింది, మంచం మీద ఉన్నాడు, తను తాను పోషించుకోలేకపోయాడు. ఆ సందర్భంలో భార్య మంచి ఒక ఆఫీసర్, మంచి స్థాయిలో ఉంది ఆమె, సరైన ఆమెకు ఆదాయం మంచిగా ఉంది. ఆ సందర్భంలో మేము కేసు వేయడం జరిగింది. వేసినప్పుడు జడ్జి గారు యాక్సెప్ట్ చేశారు, ఆమె ఆమె తిరిగి మెయింటెనెన్స్ ఇచ్చింది.
ఇది ఫస్ట్ టైం వింటున్నాను నేను.
అవునండి, ఉన్న జడ్జిమెంట్స్ ఉన్నాయి, దాని మీద మనం ఒక మంచి వీడియో చేద్దాం. సో అందుకని అంటే ఇక్కడ తనను తాను పోషించుకోలేని స్థితిలో ఉన్న భార్యకి మాత్రమే మెయింటెనెన్స్ వస్తుంది తప్ప ఆర్థికంగా పరిపుష్టిగా ఉన్న మహిళలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెయింటెనెన్స్ మనం చెల్లించాల్సిన అవసరం లేదు.
Thank you so much Azad గారు. అలానే సార్తో మీరు ఏమైనా కన్సల్ట్ అవ్వాలి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాట్లాడాలనుకుంటే సార్ వీడియో కింద ఒక నంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, అది సార్ పర్సనల్ నంబర్. మీరు కాల్ చేసి ఆయనతో మాట్లాడి మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు సొల్యూషన్ తీసుకోవచ్చు.